కోల సంపద నాకు కలిగినారు.
6 మంది కొడుకులు సంపద వాడలోన పాల్గొండలోన.
అటు 6 మంది కోడాల సంపద నాకు కలిగినారు.
6 మంది కోడలు సంపద నాకు కలిగినారు పాల్గొండలోన.
అటు 300 మంది జీతగాళ్ళు పాల్గొన్నాలోన. అంటే మనగిరిలోన
దేవదేవా 300 మంది పాలకపులు నవాడలోన పాల్గొండలోన.
అంటే 15 మంది పాలికప్పులు పాల్గొన్నాలోన. అంటే మనగిరిలోన.
అట్లా 15 మంది పాలకపులు పాల్గొండలోన నానగిరిలోన.
మంత్రి, ఏమి నా పాల్గొన్న పరిపట్టమున నాకు 6 మంది కొడుకులు.
అప్పా పట్టణమున 6 మంది కొడుకులు. ఏం నిద్రగిద్ర పట్టినా లేదా అప్ప?
నిద్రపోయేటప్పుడు నిద్రపోయింటాము, కష్టపడేటప్పుడు కష్టపడింటాం రా.
6 మంది కొడుకులు.
అవును, 6 మంది కోడాన్లు.
కోడాన్లు 6 మంది.
అవురా,
ఇంకందరికీ దినాలు అయిపోయి పెండ్లు దినాలు అయిపోయింది అయ్యా.
పెన్నెళ్ళు కాకుండా కోడాన్లు వస్తారు ఎవరా?
6 మంది కొడుకులు, 6 మంది కోడాండ్లు, 300 మంది జీతగాళ్ళు, 15 మంది పాలగాపులు.
300 మంది జీతగాళ్ళు, అంటే 15 మంది పాలికాపులు. ఇక ఏమి తక్కువ ఉండదు నా పాల్గొన్న పరిపట్టములో.
బా 300 మంది జీతగాళ్ళు ఉన్నారా?
అవురా,
ఓ అంటే నువ్వు లెక్కలు రాసుకునేదా?
లెక్కలు రాసుకుండేది కాదురా నా కొడుక, మేము జీతాలు ఇచ్చేది వాళ్ళకే ఇచ్చేదే.
మీరు ఇచ్చేదే జీతాలు?
అవును.
అయితే నేను ఇన్నాక పానీపూరి దుడ్లు పెట్టిన దుడ్లు 30 రూపాయలు పచ్చప్ప నాకు. ఫస్ట్ నా దుడ్లు నాకు ఇచ్చే.
ఏమో మాతో పెద్దల వాళ్ళకి చిల్లర లేకుండా ఉంటే నేను నిమ్మని చెప్పింది తప్పేవరు నాదే?
ఏమి లే, నువ్వు 30 రూపాయలు ఇచ్చే చాలు. ఫస్ట్ నా 30 రూపాయలు ఇచ్చి మాట.
పొద్దున్నే ఇస్తలేరు చిల్లర లేదా?
అవి పొద్దున్నే అంటే నిన్ను మాట్లాడే నా కొడుకు అది ఇప్పుడు వచ్చి ఇచ్చే 30.
పొద్దున్నే ఇస్తలేరా?
ఇప్పుడు ఇచ్చేయాల 30.
ఇచ్చిండా తీసుకో. అవునా?
బాగానే ఉంది. నాకు పిర్లకే సెగపోద్ది నువ్వు, నాకు లూజ్ మోషన్స్.
ఇచ్చే ఏమే కవర్ కట్టుకోకటే.
అద్దప్ప వచ్చింది మీ యజమాని. రామా రెడ్డి మీదేనదే?
మాదేరది.
నువ్వే లేడా? మందే మందే. 6 మంది కొడుకులు, 6 మంది కొడాండ్లు,
300 మంది జీతగాళ్ళు, అంటే 15 మంది పాలికాపులు.
పలగాపులు.
ఏమి నా పాల్గొన్న పరిపట్టమున నాకు నా సంతాన సౌభాగ్యము తెలుపు ఉన్నాను గనుక ఇట్టి సమయమున నా పాల్గొన్న పరిపట్టములో నా ప్రజలెల్లరూ సుఖక్షేమాన్ని ఉన్నారు నాయన.
ఏమి లే పట్నమున. ఆహా సమయమున పట్టణములో విచారించదేవా?
విసారించదని ఆలకించము.
అవి భీంప్లాస్ అంటాను చెప్పు
15 దినాలకు ఒక దినము.
మహామంత్రి,
అప్పా.
నెలకు 3 విష్టవానలు నెలపైన కొరసే. మహామంత్రి, నెలకు 3 విషవానలు నెలపైన కొరసే.
అవునప్పా, అవును దేవా.
పంట పైరులు వృద్ధి చెంది పులిమేక ఒక చోటున నీళ్లు త్రాగి,
అవునప్పా.
పులిమేక ఒక చోటున నీళ్లు త్రాగి ఒక చోటున ప్రవలిస్తున్నాయా మంత్రి వర్యమా. మహామంత్రి,
ఆహా
మంత్రి,
ఆహా
సుఖమామన రాజ్యమల్ల మామ ఔరౌరా మంత్రి, సుఖమామన పాలే గొల్లు మామ.
సుఖమాన రాజమెల్ల సుఖమా ఎవరు మంది మామల పాల్గొండ్లు చేమమ్మా.
సుఖమక మంత్రు సకల జనములు, సుఖమక మందరు సుఖమక మందరు సుఖమక మందరు సకల జనములు పాలెగొండ మరి పట్నమెల్లను.
సకల జనంబుల సకల జనంబుల సకల జనంబుల సుఖమాన రాజమెల్ల సుఖమా ఎవరు మంది సుఖమాన పాల్గొండ్లు చేమమ్మా.
బ్రాహ్మణ క్షత్రియ వైద్య సూత్రులు, బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైద్య సూత్రులు.
వైద్య సూత్రులు వైద్య సూత్రులు వైద్య సూత్రులు సుఖమాన రాజమెల్ల సుఖమ్మ ఔరవర మంత్రి సుఖమాన పాల్గొండ్లు క్షేమమ్మ.
సుఖమా మన రాజమెల్ల సుఖమా సుఖమా సుఖమా.
రాజమెల్ల దేశమెల్ల పాల్గొంద బలబలవంద రాజమెల్ల.
ఏ పూలారం కూడా వేసుకునేది రాదప్ప నీకు. ఊరికే నువ్వు వేసుకోలేవు కానీ నీకు చాలా అయిపోయింది. Claps make a big claps. అక్క రాండక్క, పీరు వచ్చింది రాండ. బిడ్డలు కాకుండా వాళ్ళకి బిడ్డలు అవుతారు, పెన్నిండు కాకుండా వాళ్ళకి పెన్నిండ్లు అవుతారు. రాండమ్మ లేచి రాండ్రి, బిర్యానీ పీరు వచ్చింది. అప్ప తలకాయ ఊప బస్ ఏం గింగి దూపినట్లు ఊపుతావే.
ఎవరు గింగిద్దో నగే అట్లా రెడ్లు అవేమో వారండి.
అప్ప నగ కాదేమే, ఎంత బాగుండవో.
ఏమి బాగలేక
మొన్నట్లే వేసింది వెంకటరమణ అన్నకే పూలారం వేసింది అన్న.
ఏమి చేయండి అది నువ్వు ఇట్లా వేసేది పులారము?
ఇంకెట్లా
ఏయ్ మహామంత్రి, రెడ్డిని మెచ్చ పులారం ఏలంటే ఇలా కాదు.
తండ్రి ఇంకెలా అప్ప
తీసి మెడికై మెడికై రన్ని
తీసేసినానప్ప.
తీసినావు కనుక తీసి మెడికై.
వేసిన ఎడకా.
అట్లా వాయనే కదక్క చెప్పింది, తీసి మెడకేయమని. తీసి మెడకేసేపటికే బొచ్చు బిక్కిన కోడే కట్ అయిపోయినాడు వాడు. ఆహా, ఆ చిట్టపట్ట చిన్న కొల్ల పడుతూ ఉంటే, చలిగాలి కమ్ముతూ ఉంటే, చట్టా పట్టా చేతులు కలిపి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ ఆయో ఎంతో వెతగా ఉంటుందో
చెప్పలేని ఎంతో వెతక ఉంటుందో.
ఆ ఆ ఆ
ఆ ఆ ఆ
ఓ ఓ ఓ
ఓ ఓ ఓ
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే,
కళ్ళకి ఎవరు కనబడకుంటే,
కనబడకుంటే,
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే,
మన కళ్ళకి ఎవరు కనబడకుంటే,
కనబడకుంటే,
జగతిలో ఉన్నది మనమిద్దరమే అందుకని మన
వారిని కాదురా, పూలారం తీసి మెడికేంటే నా కొడుకు మెడికేం రేహేది నువ్వు? ఏమని ఏమని చెప్తే నువ్వేం చేస్తావే? అయ్యన్నా కొడక, మెడికేమంటే మెడిక్ కాదు వేసేది లే, తీసి మెడిలేకేమని చెప్పింది నీకు. నీకు ఒకటి చెప్తే తక్కువ, రెండు చెప్తే తక్కువ నా కొడక. సరేలే రా లోపలికి. ఎలా ఏం నువ్వేం ఆ రకమేమరి డేట్ అయ్యాకే? బర్త్డే డేట్ అయితే రాత్రా పట్టను రారా. ఒట్టే ఒక మాట ఒట్టేకుండా ఒక మాట చెప్పడం యొక్క ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి ఛత్రపతి కంటే గొప్ప అయిన వాడు రా. రా వారన్ని రా. ప్రామిస్ అంటే రే అట్లంటేమే నీళ్ళేరా వద్దా పని రా పట్టను రా.
వద్దురా పాపం.
వారుని మంత్రి యాడ అదురుతాండవు?
నాకు భీమ్ అయిపోతుంది తప్ప.
హలో
ఏం అంగిల్లేడు బీమా డిపో బీమా?
మసూర భీము
మహామంత్రి, భయం ఏం అవసరం లేదు. ఈ యొక్క రెడ్డి వారు చెప్తున్నాను గనక భయం వదిలేసి నిలబడు.
భయమే వద్దు, కొంచెం కూడా రవ్వంత కూడా నీ ఎవ తగ్గేదే లేదు, ఇంకా
వద్దు, కొంచెం కూడా వద్దురా, రవ్వంతా వద్దు.
తిరుపాలన్నా
ఎవరవ్వా ఎవరవ్వా లే,
తగ్గేదే లేదు ఇంక నేను.
తగ్గకంటే తుమ్ము.
సరేలే చెప్పరు నా కొడక.
మంత్రి చెప్పండి చెప్పండి. కూర్చునుకోన్నాడు గుమ్మున.
మూడు అటకలు ఉన్నావు నా కొడక, చెప్పేది తెలియదు వానికే.
అటుకులు గిట్టుకులు అనంత ఫోన్ నాకు
అయ్యా అటుకులు కాదురా, అటకలు. ఎట్లా బిడ్డ అవడా?
కాదా?
హలో హలో
నువ్వు కానీ తప్పుగా చెప్పినావు.
ఏమి చెప్పాను
నువ్వు
నేను? మళ్ళా చెప్పరా చెప్పు. కూర్చో సరే.
ఏం భయం అవుతుంటివి చెప్పరు నీ ఎక్కడ కానీ.
చెప్ప చెప్పరా. ఏమిరా?
ఏం లేదులే పాపం, మనకే ఎంటూరు దాకా పోయి వచ్చిన్నాడు ఇప్పుడే.
నిజమే.
నిజంగానే అప్పా
మహామంత్రి, మహామంత్రి అంటే చెప్పరు నా కొడుకు అనేది నువ్వా?
నువ్వే కదా భయం వద్దంటే అందుకు చెప్పరు నా కొడక అంటే.
ఏయ్ భయం వద్దు అంటే నా కొడుకు చెప్పరు నా కొడుకు అనేది అలా కాదు, కొంచెం భయం అని పెట్టుకో.
ఇంకెలా భయమ్మను పెట్టుకో, ఆమె మొగుడు చెప్పు తీసుకొని పునకలే అయిని. నీ భయమ్మను పెట్టుకోవాలంటే ఈ ఊర్లో ఎవరు లేరు కదమ్మా భయమ్మ గారు. అయ్యో నిన్నేం చేసినాడు కోసూరుపల్ల భయమ్మను పెట్టుకో నిన్నాడు, భయ్యమ్మ మొగుడు ముందరే ఉన్నాడు. దొన్నకట్టి తీసుకొని ఇసిరింటి నా కొడుకు ప్రాజెక్టులో పోయి పడిపోయినాడు.
ఎవర్రా?
నువ్వే
ఏయ్
చెర్ల అంత మునిగి పరుషం పెట్టేసింది, ఆ దేవస్థానం కట్టేసినారు అక్క ఈ పిల్లని భయ్యమ్మ మొగుడు. అద్దప్ప భయ్యమ్మ మొగుడు ఆడు వస్తున్నాడు
ఏయ్ లేదు.
కాదు, ఊరికే రెడ్డి అని చెప్పుకుంటా, రెడ్డి కాదు నా పుట్టకోసే కదా. వాడిని పెండ్లాం పాపం వాడిని ఇచ్చిపెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది అక్క, పుట్టింటికి వెళ్ళిపోయింది. ఏమి లేమన్నా కోడి పుంజి ఆటకు పోయినాడు దొంగ నా కొడుకు. 3000 రూపాయలు కమ్మలు కూతు పెట్టేసినాడు. వాడిని పెండ్లాం ఇంట్లోకి రానిచ్చిందిలా. ఆపొద్దు మాయమైపోయినాడు. ఈ పొద్దు వచ్చింది నాటకానికి. మూడు నాటకం మా రెడ్డి ధనం ఉంది, ధాన్యం ఉంది, రొక్కం ఉంది, రాజ్యం ఉంది, 6 మంది కొడుకులు, 6 మంది కోడాండ్లు, బాగా బతికినోడు మా రెడ్డి.
ఎవర్రా?
నువ్వే అప్పా ఎట్లా బతికినోడు నువ్వు?
ఏయ్ ఏం చెప్తాడు రెడ్డి వారి గురించి?
అబ్బా కాలు ఇట్లా అల్లాడిచ్చా అన్ని కన్నాలు గెజ్జిలే.
అయ్యా
చెప్పు నీ గురించి ఇంకా.
వాడు ఎట్లా ఇచ్చినాయేమో అట్లే బైరవే. మహామంత్రి, ఏమన్నా పాల్గొన్న పట్టమున నా ప్రజలలో సుఖక్షేమాను ఉన్నారు నాయన.
తండ్రి పట్టణమున అప్పా మన ఒక్క రాజ్యము కాదు తండ్రి, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్య బ్రాహ్మణ క్షత్రియ వైష్ణవ శూద్రులు ಎಲ್ಲರೂ సుఖ సంతోషంతో వర్ధిల్లుతున్నారప్పా.
అవును. ఆహా శబాష్ మంత్రి, నా ప్రజలెల్లరూ సుఖక్షేమానున్నారు గనుక ఇట్టి సమయమున నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడు ఉన్నది కదా, అతి తొందరగా వెళ్ళి అలంకరించుము, నేను కొలువు తీరేదను.
ఆహా తండ్రి గనుక ఆహా ఉన్నదప్పా. అలాగేనప్పా, అలంకరిస్తా.
ఓ బావాయ్. కొత్తగా కట్టించిన డొర్రా కొలువు సావిడేమో నేను చిన్నాగిరెడ్డి
హలో కట్టించినాడు కొలుసవీడేమో చిన్నాగిరెడ్డి.
అంటే కొలువు సావిడికి బయలుదేరాను.
చిన్నాగిరెడ్డి నేను ఈ వేళలోనా.
కొలుస వీడికి బయలుదేరాడు చిన్నాగిరెడ్డి దేశాయి రెడ్డి.
అంటే కొలవ సావిడి నా కన్నుల దోస చిన్నాగిరెడ్డి.